టీ అయితే పెట్టానండి మా ఆయన గారికి. ఇందులో పాలు కాసాను, అందుకే ఇలా ఉంది. ఫ్యాన్ ఏమంటారండి, ఉడికొస్తుందా? ఉడిచేసావా?
టీ పారిపోయి నీ దండం వెళ్ళిపోతా నేను.
పారబోతున్నా ఆగు, టీకా ఆగుతుంది మరి. కంగారేంటి? పారమా నీ నోట్లో పోతాం తాగుతూ కానీ. అయ్య బాబా కంగారి.
తిరిగి కానీ అమ్మా
ఫ్యాన్ అంటే అయ్యమ్మా డాడీకి, మర్చిపోయాను నేను. ఏ ఏంటి అలాగున్నారు? ఇప్పుడే కట్టుపొలికి వెళ్ళి వచ్చారు. ఎలా పండి గెల్ల రేటుగానే ఉందా?
రేటు ఎక్కువ.
కట్టుపల్లికి వెళ్ళి వచ్చి భోంచేసి కూర్చున్నారండి మా ఆయన గారు. ఇప్పుడు టీ వస్తాను, తాగేసి వెళ్తారు సెంటర్లోకి. చిన్న నాకు కూడా గ్లాస్ తీసుకురారా వెళ్ళి. మా ఆయన గారు అయితే ఇప్పుడు అట్టుపళ్ళకి వెళ్ళి వెళ్ళి వచ్చారండి పొద్దున్న. వెళ్ళేసి ఇంక భోంచేసి పడుకున్నారని ఇప్పుడైతే లేచారు. టైం వచ్చి ఇప్పుడు నాలుగు అవుతుంది. ఇంకా ఇవి అయితే ఎలా వచ్చినాయి అండి, మీషోలో బుక్ చేశాను. ఇదేంటో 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 మీకు చూపిస్తాను, చూద్దరు కానీ ఫ్రెండ్స్. ఇదిగోండి, ముందు తీయండి, స్కిప్పింగ్ కార్డు తీయండి. పిల్లలు ఆడుకుంటాకే తాళ్ళు అదేంటో అనుకుంటున్నా, ఆడతాకే తాళ్ళు పెట్టుకుని ఆడుతున్నారు కదా, తాడుతో కట్ట ఎందుకులే అని కట్ చేస్తే పేరు పూర్తిగాను. ఇదిగోండి చూసారా, ఇది స్కిప్ నేను కట్ చేస్తున్నాను.
వాళ్ళు కట్ట చేసేస్తా
తాడు కట్ చేయని కట్ చేయక్కర్లేదు, ఇది ఇచ్చి రబ్బర్ ఇచ్చాడు దీనికి. వీళ్ళంతా మాను ఆటలతో వీటితో ఆడిపోతుంది.
నేను ఆడుతున్నది
ఆడితే కానీ కంగారు పడితే అవి కూడా ఉప్పాలుగా చూస్తారంట.
ఏది చూస్తా.
నానే చూపించమ్మా, చూస్తారు ఎలాగున్నాయి చక్కెర తెగద
ఇది బాగానే తాడు తీరిపోతాయి అంటవా? సరే,
ఓడవి.
నేను బాగా పిల్లలు బాగానే ఉంటుంది.
అలా ఇప్పుడు వంద రూపాయలు పెట్టుకున్నప్పుడు తింటున్నాం, వంద రూపాయలు మాసం తెచ్చుకుంటున్నాం, సాయంత్రంకి అయిపోతుంది. ఏదైనా ఉంటుందా ఏంటి? అది ఉప్పండి, ఏదో కొన్ని రోజులు ఉంటుంది అంతవరకే, శాశ్వతమైనది ఏదీ లేదు ఈ రోజుల్లో. ఇది ఉప్పు ఫస్ట్. మాసంలో ఏంటో
ఏంటిది?
ఉప్పు తెలుస్తుంది ఏంటనేది. సర్ప్రైజ్ నీకు. అదేదో అంటారు ఏంటంటే సప్
ఇదేంటి?
సర్ప్రైజ్.
సర్ప్రైజ్. ఇటు పెట్టు, నా ఏది గట్టిగా
ఏంటిది?
చెప్తాను.
ఏంటమ్మా ఏం చేసుకుంటావు?
ఏంటనుకుంటున్నారండి మీరు? ఇవి అయితే ఐస్ క్యూబ్స్ అండి. అదే పిల్లలు ఐసులు గట్ట కొనుక్కుంటాక రోడ్డు మీదకి వెళ్ళిపోతున్నారని నేనైతే బుక్ చేశాను మీషోలోను. అలా పెడుతున్నామని నీకు రాదా?
Green colour.
వాటికి మూతలు ఇవి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఐస్ ఇలా తీసి తింటారు. ఈ పుల్లలు ఇప్పుడు మనకి వస్తున్నాయి చూసావా, అలాగా దేన్ని దాన్ని మ్యాచింగ్ పెట్టు. ఈ రంగు ఇచ్చాడు ఏంటంటే దీనికి
కొంచెం దగ్గరగా ఉందిగా మ్యాచింగ్.
దగ్గరగా ఉందంటావా? ఇదేంటి ఈ కలర్ ఇచ్చాడు, వేరే కలర్ ఇచ్చాడు కదా. ఇదిగా నీ రంగు వస్తుందేమో ఆపోజిట్ ఇచ్చాడంటవా దానికి సేమ్ టు సేమ్ ఇచ్చి ఒక ఐటమ్ ఇలా వద్దేమోనంటే దీనికైతే ఆపోజిట్ ఇచ్చినట్టున్నాడు. దానికేమో సేమ్ కలర్ ఇచ్చాడు క్యాప్ కూడాను.
ఇప్పుడు ఏం చేస్తారు?
చెప్తాను ఏం చేయాలంటే,
ఫ్రిడ్జ్లో పెడతారు కట్టుకెళ్ళి ఈరోజు.
ఇప్పుడు మనం ఫ్రూట్ జ్యూస్ కూడా చేసుకున్నాం కదా, చేసుకున్నప్పుడు ఇలా వెళ్ళి కొనుక్కుని డబ్బాల్లో పెట్టేసుకున్నారు కదా బాటిల్లోను. అలా కాకుండా ఇలా ఐస్ పెట్టుకుని తింటారు, తక్కువ కూలింగ్ పెట్టుకుని. ఓకేనా? మొన్న నుంచి మా పిల్లలు అమ్మ బుక్ చేయి బుక్ చేయండి, నేనేమో వేసవికాలం వెళ్ళిపోయాక చేసాను. మొన్న నుంచి అడుగుతున్నారండి. చూసారా ఎలా ఉన్నాయో, టూ ఐటమ్స్ వచ్చినాయి.
ఎంత రేటు?
రేట్ ఎంత కదా, వంద రూపాయలు. ఇవి ఐస్ క్యూబ్స్ ఇగో ఉంటామా చిన్ని ఆడిది కానీ.
ఇదిగోనండి, ఇది అయితే ఇది ఏంటంటే గాజు స్టాండ్ ఏంటండి, గాజు స్టాండ్ తీసుకుని మా ఆవిడ ఊరేగిద్దంట.
ఇది గాజుల స్టాండ్ ఏదో కాదు, ఇది ఎలాగే ఉంటుంది.
ఇదే గాజుల స్టాండ్ ప్లాస్టిక్. ఇది ఎలా బిగిస్తారండి? ఈ పూల మొక్కలు ఏంటండి బాబు?
ఇటు పెట్టు పైకి. ఏమో ఈ కూడా ఇచ్చాడు చూడు.
ఎదురు పెట్టు.
మజ్జిగ అలా పిల్లి తాగేసింది మొత్తం. అందుకే మజ్జిగ వెళ్ళమ్మ చిన్న ఉన్నాడు కమ్మ చిన్ని కొంచెం తోడండికి మజ్జిగ వేయమని, లేకపోతే పది రూపాయలు ప్యాకెట్ కొనుక్కోవాలి పది తోడండి పెడదు.
సరేనమ్మా.
మజ్జిగ ఇవాళ పిల్లి తాగేసింది. పొద్దున్న కొడి దగ్గరికి వెళ్ళిపోయారండి ఆయన, అరటిపళ్ళకి వెళ్ళారని.
అమ్మ జాంకాయలు వచ్చింది.
వెయ్యి
అంతేనా?
ముందు పెట్టు, ఎలా పెట్టాలి నీకు రాదనుకుంటా, అది ఎలా బిగించాలో.
అంతే అయ్యి.
అటు నుంచి తీయమ్మ అలాగా, లేకపోతే పడాలి కదా.
అంటే రెండు ఏం పెడతావు ఇందులో?
నువ్వు బిగించు, చెప్తే నేను పెడతాను. చదవండి
ఓకేనా?
అంతే. ఇలా
మరి ఇక్కడ ఇంకా రెండు
ఇగో ఇక్కడ మొత్తం నాలుగు ఇచ్చాడు మొత్తం,
మొత్తం ఆరు.
ఆరు కాదు. ఇదేమో ఇలా పెట్టాలి దీనికి.
వాటిలో ఏం పడతాయి ఇప్పుడు?
దీనికి
ఇది చిన్నపిల్లలు వాడుకుంటే తెచ్చుకున్నా మంచిది.
ఆడుకుంటే కాదు, గాజులు డబ్బాలో గట్రా వేస్తుంది అమ్మి పిల్లలే కట్టాను. ఒకటి మీద ఒకటి పగుళ్ళు వచ్చేస్తున్నాయి, ఓట్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఇందులో ఇలా గాజులు పెట్టుకుని ఇలా పెట్టుకుంటారు అందుకు. ఆయన గారు నేను ఏది కొన్న చిత్రంగానే చూస్తాను. ఫ్యాన్ కేసు కొట్టేస్తున్నావేంటి? స్కిప్పింగ్ తాడు వచ్చిందో లేదో చూసారండి మా పిల్ల ఫ్యాన్ కేసు ఎలా ఆడుతుంది అసలు, పోయిన లేదు. పొడుగు పొడుగు తాడు ఎలాగ ఆడుతున్నారని అది తీసుకున్నాను అనుకో నేను.
అమ్మ రాండి.
అది తీస్తాడు డాడీ దగ్గర ఆగు, ఫ్యాన్ పో తీస్తాడు ఆగు, ఫ్యాన్ పోద్ది ఇప్పుడు.
నీ ఫ్యామిలీ చేసిందా?
ఫ్యాన్ కేసు వేసింది పక్కకి ఆడుకుంటా మానేసి. ఇదిగోండి
ఇదిగోనండి రైలు బండి.
ఇది చూసారండి, ఇదైతే గాజులు పెట్టుకునే స్టాండు. అందుకే అదే ఎక్కడైనా పెట్టినా కానీ
గాజులు ఒకటి అయిపోతాయి ఏంటండి? ఇందులో పెడితే ఒకటి కాకుండా వస్తాయంటండి.
ఇది ఇది చూసారండి ఐస్ క్యూబ్స్.
ఈ ఐస్ క్యూబ్స్ ఏం చేస్తారండి?
పైకి
అందులో నీకు నీళ్ళేసి డిపిచ్చి పెడతారా?
అలాగని కాదు, ఇప్పుడు పిల్లలు యూజ్ చేసుకున్నారు కదా ఐసులు.
ముల్లేసినాడు బాబు. నీ ముఖం చూసి నాకు నవ్వు వస్తుంది. విచిత్రంగా చూస్తావేంటి? ఏ
ఏంటని?
ఏ చూసి విచిత్రంగా చూస్తావు అలా
అమ్మ నాకు ఇయ్యమా.
ఆడిదిగిన తోడేది.
ఏం ఆడు కూడా పిల్లలు ఆడు కూడా ఇచ్చేమో అని నేను అనుకున్నాను.
ఇవి అయితే ఐస్ క్యూబ్స్ అండి. ఇదైతే గాజులు పెట్టుకునే స్టాండ్, ఇదిగో తాడు. ఈ రోజు అయితే మా వీడియో ఇదే. చూసారా, మూడు ఐటమ్స్ వచ్చినాయి. ఏదో పొద్దున్నే వచ్చినాయండి. మా ఆయన ఎప్పుడు చూడలేదు అనుకుంటా, విచిత్రంగా చూస్తున్నా. ఆటలంగా నాయంగా నాయంగా ఏదో విచిత్రం ఏదో జరిగినట్టు. సరేనండి, ఈ వీడియో అయితే నచ్చినట్టయితే మా వీడియో లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.
అమ్మ, నేను ఆడతానే.
ఇటు చూడు.